రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. చాలామందికి అమరావతి నిర్మాణం ఎప్పుడు ప్రారంభమవుతుంది అని ఎదురు చూస్తున్నారు. అది అమరావతి నిర్మాణం ఎప్పుడు ప్రారంభమవుద్ది అంటే ఇక్కడ ఒకటి చూడొచ్చు. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది ఒక భారీ పంటే. దీని మీద ఒకేసారి 20 లారీలను అయితే తీసుకెళ్ళొచ్చు. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ పంట మీద 20 లారీలు అయితే తీసుకెళ్ళొచ్చు. ఇది మనకి ఇబ్రహీంపట్నం ఫెర్రీ దగ్గర అయితే ఉంటుంది. యాక్చువల్లీ ఇది ఇక్కడ దీని రేవ్ ఇది మనం చూస్తే ఐరన్తో, అంటే కిందకి సాయిల్ జారిపోకుండా ఐరన్తో ఇక్కడ పటిష్టంగా ఒక వాల్ లాంటిది అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ నుంచి అయితే లారీలు, ఒక భారీ లారీలు అన్నమాట. భారీ అంటే మనకు తెలుసు కదా, 10 టైర్ 12 టైర్ గ్రావెల్ తీసుకెళ్లే లారీలు ఉంటాయి కదా, ఇసుక గ్రావెల్ తీసుకెళ్లే లారీలు. కొండపల్లి ఫారెస్ట్ ఏరియా నుంచి గ్రావెల్తో వచ్చి 20 లారీలు ఈ పంటి మీద ఎక్కితే ఈ బోట్స్ ఏవైతే ఉన్నాయో ఈ బోట్స్ లాక్కెళ్తాయి అన్నమాట. అంటే 2 బోట్స్ ఉంటాయి, అటు ఇటు 2 బోట్స్ ఉండి ఈ భారీ పంటినైతే లాక్కెళ్ళడం అయితే జరుగుతుంది అన్నమాట. ప్రస్తుతం గడిచిన 5 సంవత్సరాల దగ్గర నుంచి ఇదైతే ఈ రకంగానే పరిమితమైంది. కానీ వాళ్ళైతే దాన్ని సెక్యూరిటీ అయితే ఉంటారు దీనికి. ఈ రకంగా అయితే ఒక భారీ పంటే అయితే ఇక్కడ మన ఇబ్రహీంపట్నంలో అయితే గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఖాళీగా అయితే ఉంది. ఇదైతే ర్యాంప్ పైకి వెళ్ళడానికి, లారీలన్నీ కూడా పైకి వెళ్ళడానికి ఇదైతే ఈ పక్క నుంచి కాదు, ఇక్కడ ఈ ప్లేస్లో అయితే ఉంటుంది. ఈ రకంగా ఒక భారీ బంటి అయితే మనకి అమరావతి పనుల్లో భాగంగా ఇక్కడ ఇది నిర్మించడం అయితే జరిగింది. చూసారుగా అక్కడ 2 బోట్లు కూడా ఉన్నాయి. ఆ 2 బోట్లు ఈ పంటనైతే లాక్కెళ్తాయి. ఈ భారీ పంట మీద 20 లారీలు. ఇది వచ్చేటప్పటికి ఏదైతే మనకి ఎంట్రీ గేట్ లాంటిది ఏదైతే ఉందో, గేట్ కాదు ఇది ఒక ర్యాంపు. ఈ ర్యాంప్ లాంటిది మూయడానికి అమరావతి కన్స్ట్రక్షన్ పనులు ప్రారంభం అవ్వగానే, అంటే ప్రారంభం అవుతున్నాయి అంటే ఈ పంట ఇక్కడ ఏదైతే ఉందో ఈ పంట ఈ పొజిషన్లోకి అయితే వచ్చేస్తుంది. ఇదంతా కూడా గ్రావెల్తో శుభ్రంగా ఒక ర్యాంప్ని అయితే సెట్ చేస్తారు. లారీలన్నీ కూడా ఇక్కడ వెయిట్ చేస్తూ వచ్చాయి. మనలో కొంతమంది అనుకోవచ్చు, కృష్ణానది మీద వంతెనలు ఉండగా ఈ పంటి ద్వారా లారీలని అవతల వైపుకి చేరవేయడం ఎందుకు, విజయవాడ మీదుగా వెళ్ళొచ్చు కదా అని చెప్పని. ఇటు ఫెర్రీ మీదుగా వెళ్ళడం వల్ల మనకి 5 నుంచి 8 కిలోమీటర్ల లోపల రాజధాని ఏరియాలకి లారీలన్నీ చేరుకుంటాయి. అదే విజయవాడ మీద నుంచి ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి హెవీ ట్రక్స్ అనుమతి ఉండదు. ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి వెళ్తే 35 కిలోమీటర్ల వరకు దూరం ఉంటుంది. అదే వారధి మీదుగా అయితే సుమారు 42 నుంచి 45 కిలోమీటర్ల దూరం అనేది వెహికల్స్ ప్రయాణం చేయాలి. అది కూడా 24 గంటల సిటీలోకి ఈ లారీలు అనేవి అనుమతి ఉండవు. కాబట్టి ఇదైతే 24 అవర్స్ వెళ్ళొచ్చు, దూరం కూడా కలిసి వస్తుందని ఈ రకంగా ఒక పంటిని ఇక్కడ ఏర్పాటు చేసి రాజధానికి హెవీ లోడ్తో ఉన్న లారీలను అయితే పంటి మీద అయితే పంపించడం జరుగుతుంది. దానివల్ల సమయం కలిసి వస్తుంది, మనకి ట్రాఫిక్ ఇబ్బందులు కూడా ఉండవు. అందుకని ఈ పంటి ద్వారా రవాణా చేస్తున్నారు. మనమందరం రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.